సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పోలేపల్లి గ్రామ సమీపంలో శనివారం సాయంత్రం 4:30 గంటల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పంట పొలాలను నివా జలాలతో నిండిన పోలేపల్లి సాగునీటి చెరువును ఎమ్మెల్యే పరిటాల సునీత తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ పోలేపల్లి గ్రామ సమీపంలో పంట పొలాలను పరిశీలించడం జరిగిందన్నారు. హంద్రీనీవా జలాలతో పోలేపల్లి సాగునీటి చెరువు కలకలలాడుతుందని, ఈ నీటిని వినియోగించుకొని పోలేపల్లి గ్రామ సమీపంలో పంట పొలాలు బాగా పంటలు వేయడం జరిగిందన్నారు. భవిష్యత్తులో కూడా హంద్రీనీవా నీటి జలాలతో అన్ని చెరువులు నింపేందుకు ప్రయత్నం చేస్తామని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. అదేవిధంగా పోలేపల్లి గ్రామానికి చెందిన పోతుల కృష్ణయ్య అనారోగ్యంతో బాధపడుతున్న విషయాన్ని కూడా తెలుసుకొని వారి ఇంటికి వెళ్ళి పరామర్శించి పోతుల కృష్ణయ్యకు 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని కూడా ఎమ్మెల్యే పరిటాల సునీత చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలేపల్లి గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ నేతలు పాల్గొన్నారు.